ప్రస్తుతం మన దేశంలో చాలా మంది దాదాపు యాభై ఐదు సంవత్సరాల క్రితం అధికారంలో ఉన్న భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీని గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, పాకిస్తాన్తో యుద్ధం, తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించే సమయం. అయితే పాకిస్తాన్ జోలికి వెళ్ళొద్దని అమెరికా అధ్యక్షుడి హుకుంని కళ్ళు మూసుకుని మౌనంగా భరించారు ఇందిరా. ఒక్కసారి ఆనాడు జరిగింది ఏంటన్నది చూస్తే నైన్టీన్ సెవెంటీ వన్ పాక్తో యుద్ధానికి ముందు ఇది జరిగింది. అప్పట్లో ఇందిరాగాంధీని అపరకాళి అని, ఐరన్ లేడీ అని అనేవారు. అయితే ఆమెకు ఆ బిరుదులు ఊరికే వచ్చినవి కాదని చరిత్రకారులు చెప్తున్నారు. ఇందిరాగాంధీ నిజంగానే ఐరన్ లేడీ అనడానికి ఒక ఎగ్జాంపుల్ గురించి ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య సాగుతున్న ఉద్రిక్తతల వేళ గుర్తు చేసుకుంటున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంగా ఇందిరాగాంధీ చూపించిన ధైర్య సాహసాలను ఆనాటి చరిత్రకారులు పుస్తకాల రూపంలో రచించారు. అందులో గ్యారీ బాస్ రచించిన the blood Telegram చాలా ముఖ్యమైనది అంటారు. ఈ బుక్ లో తెలిపిన వివరాల మేరకు నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్ ఉద్యమానికి మద్దతుగా భారత్ పాకిస్తాన్ పై యుద్ధానికి దిగింది. చైనా అమెరికా మధ్య సంబంధాల ఏర్పాటులో పాకిస్తాన్ కీలకం కాబట్టి అమెరికా పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ ప్రధాని ఇందిరాగాంధీని అమెరికాకు పిలిపించారు. కావాలనే ఆమె పట్ల అమర్యాద పూర్వకంగా ప్రవర్తించారు. అదెలా జరిగిందంటే, అమెరికా పర్యటనలో భాగంగా ఆమె అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ ని కలిసేందుకు వైట్ హౌస్ వర్గాలు సూచించిన టైంకే చేరుకున్నారు. ఆమె వేచి ఉన్న సంగతి తెలిసినా అధ్యక్షుడు నిక్సన్ చాలా లేటుగా వచ్చి ఆమెని కలిశారు. ఒక దేశ ప్రధాని అధికారిక నివాసానికి వచ్చినప్పుడు ఆమెను కావాలని వెయిట్ చేయించడం అనేది రాజనీతి అవమానంగా భావిస్తారు. కానీ ఇందిరాగాంధీ అన్నింటినీ సహించి మౌనంగా ఉన్నారు. ఈలోగా ప్రెసిడెంట్ నిక్సన్, విదేశాంగ కార్యదర్శి హెన్రీ కిసింజర్లు అక్కడికి వచ్చి అవమానకరంగా ఇందిరాగాంధీతో మాట్లాడుతూ ఆమెకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా బంగ్లాదేశ్ విషయంలో జోక్యం చేసుకోవద్దని, పాకిస్తాన్ జోలికి వెళ్ళొద్దని హెచ్చరించాడు. అయితే ఇందిరాగాంధీ ఈ పరిణామాలను తన ముఖంపై కనిపించకుండా నిబ్బరంగా ఉన్నారు. ఆమెలో అంతులేని అసహనం ఉన్నప్పటికీ దానిని ముఖంలో కనిపించనివ్వలేదు. చివరకు ఆమె సాయంకాలం అమెరికా అధ్యక్షుడు నిక్సన్ ఏర్పాటు చేసిన అధికారిక విందులో కూడా పాల్గొన్నారు. అయితే ఆ విందు జరిగినంతసేపు కళ్ళు మూసుకుని ఉన్నారు. అధికారిక ప్రసంగాన్ని కూడా ఆమె ఇంగ్లీష్లో కాకుండా ఫ్రెంచ్ లాంగ్వేజ్లో చేశారు. ఈ పరిణామాలు నిక్సన్ కి ఏమాత్రం అర్థం కాలేదు. ఇది ఒక రకంగా ఇందిరాగాంధీ తన నిరసనను అమెరికా అధ్యక్షుడికి తెలియజేశారు.
ఈ ఘటన నైన్టీన్ సెవెంటీ వన్ నవంబర్ మాసంలో చోటు చేసుకుంది. అమెరికా నుండి తిరిగి రాగానే ఇందిరాగాంధీ పాకిస్తాన్తో సహా అగ్రరాజ్యం అమెరికాకు కూడా బుద్ధి చెప్పాలని అనుకున్నారు. వెంటనే బంగ్లాదేశ్ విముక్తి పోరాటాన్ని ప్రారంభించారు. నైన్టీన్ సెవెంటీ వన్ డిసెంబర్ థర్డ్న భారత సైన్యాలు బంగ్లాదేశ్ వైపు దూసుకెళ్లాయి. మరోవైపు పాకిస్తాన్ గుండెకాయగా చెప్పే లాహోర్ వైపు కూడా భారత సైన్యాలు దూసుకెళ్లాయి. కేవలం పదమూడు రోజుల యుద్ధంలోనే భారత సైన్యాలు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారు నాటికి పాకిస్తాన్ని చిత్తుగా ఓడించాయి. పాకిస్తాన్ జనరల్ ఏఏ ఖాన్ నియాజీ అప్పటి భారత సేనాధిపతి లెఫ్టినెంట్ జనరల్ జగీత్ సింగ్ అరోరా ముందు లొంగిపోతున్నట్టు ప్రకటించారు. ఆనాటి ఫోటో ఇప్పటికీ పాపులర్ గా ఉంటూ వచ్చింది. దాదాపు తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులను భారత్ బందీలుగా పట్టుకుంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ఒక దేశానికి చెందిన సైన్యం లొంగిపోవడం అన్నది తొలి సంఘటనగా చెప్పుకోవచ్చు. భారత్తో తలపడలేక పాకిస్తాన్ సైన్యం పూర్తిగా చేతులెత్తేసింది. యుద్ధానికి ముందు ఇందిరాగాంధీ విషయంలో అమెరికా అధ్యక్షుడు చేసిన ఒక్క అవమానం కారణంగా ఇందిరాగాంధీ భారతదేశానికి చేరుకుని పాకిస్తాన్కి తన ఉగ్ర రూపాన్ని చూపించారు. ఈ దెబ్బతో అమెరికా కూడా భారత్ పాకిస్తాన్ వ్యవహారాలలో ఎక్కువగా జోక్యం చేసుకోకూడదని అప్పట్లో నిర్ణయం కూడా తీసుకుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, బహుశా ఆనాడు ఇందిరాగాంధీకి ఎదురైన అవమానం ఇప్పుడు ప్రధాని మోదీకి ఎదురైందా అన్న అనుమానం వస్తోంది. పాకిస్తాన్తో రెండు మూడు రోజుల యుద్ధం కూడా పూర్తి కాలేదు. రెండో రోజు భారత్ వ్యవహారం సన్ ఆఫ్ our business అన్న డిప్యూటీ ప్రెసిడెంట్ వాన్స్ మాటలు మరువక ముందే ఏకంగా కాల్పుల విరమణ ప్రకటించారు డొనాల్డ్ ట్రంప్. రాత్రంతా ఈ విషయంపైనే చర్చించామని, ఎట్టకేలకు రెండు దేశాలను సీజ్ ఫైర్ కి ఒప్పించామని ట్రంప్ చెప్తుంటే భారత ప్రజలు ఆశ్చర్యంగా చూశారు. అసలు మన దేశం గురించి చెప్పడానికి ఈయనెవరు? భారత్ ప్రధాని మోదీ చెప్తే వింటాం, కానీ ఎవరో డొనాల్డ్ ట్రంప్ చెప్పడం ఏంటని దేశంలో జనంలో రివోల్ట్ వచ్చింది. అంటే తామేం చేసినా నడుస్తుందనే అమెరికా బాసిజం మరోసారి బయటపడిందన్నమాట. తాము నో అంటే యుద్ధాలు ఆగిపోతాయన్నది ట్రంప్ ఉద్దేశం. అయితే ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్న భారతదేశం ఇక్కడ అమెరికాను ఇంకా అగ్రరాజ్యంగా కేర్ చేసేవాళ్ళు లేరన్నది ఆయనకి తెలీదు. ఒకప్పుడు ఇందిరాగాంధీ ఎలా అయితే అవమానం పాలయ్యారో అలాగే ఇప్పుడు ప్రధాని మోదీ కూడా ఒక రకంగా అవమానించబడ్డారని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ కి గుడ్డిగా సపోర్ట్ చేస్తూ రెండింటిని గ్రేట్ నేషన్స్ అని సంబోధిస్తూ తన అహంభావాన్ని నిర్లజ్జగా ప్రదర్శించారు డొనాల్డ్ ట్రంప్. తాను అమెరికా అధ్యక్షుడు కాబట్టి రెండు దేశాలు చెప్పినట్టుగా నడుచుకోవాలన్న ధోరణి ఆయనలో స్పష్టంగా కనిపించింది. అందుకే మళ్ళీ ఓసారి మన దేశం ఐరన్ లేడీ ఇందిరాని మరోసారి గుర్తు తెచ్చుకుంటోంది. ట్రంప్ చెప్పాడు, మోదీ విన్నారన్నట్టుగా జరిగిన పరిణామాన్ని దేశ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. సమర్థనలు, కారణాలు ఏమున్నా సరే పాకిస్తాన్ని చీల్చి చెండాడే అవకాశం ఉండి కూడా అర్ధాంతరంగా కాల్పుల విరమణకు అంగీకరించడం పట్ల మోదీ మీద కాషాయవాదుల్లోనే ఓ అసంతృప్తి స్పష్టంగా కనిపించింది.
నిజానికి ఆపరేషన్ సింధూర్ని ప్రతిష్టాత్మకంగా ప్రకటించి పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద భీకర దాడి చేసేంత వరకు మోదీ ప్రతిష్ట బాగా పెరిగిపోయింది. అందులో ఏ అనుమానమూ లేదు. ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పగానే వెంటనే కాల్పుల విరమణకు అంగీకరించారో ఇప్పుడు దేశంలో నిరాశ చోటు చేసుకుంది. అయితే ఛాన్స్ దొరికింది కదా అని కాంగ్రెస్ క్యాంప్ అప్పట్లో ఇందిరాగాంధీ అమెరికాను ఎలా తృణీకరించిందో, ఆమె ఎంతటి ఐరన్ లేడీయో వివరిస్తూ మోదీవాదుల్ని తీవ్ర ఇరకాటంలో పడేస్తోంది. దానికి సంబంధించిన స్టోరీని మనం ముందే చెప్పుకున్నాం. నిజానికి ఎప్పటి సమీకరణాలు అప్పటివి అంటున్నారు విశ్లేషకులు. ఒకదానితో మరొకదాన్ని కంపేర్ చేయలేం. కానీ అలా అని రాజకీయ పార్టీలు అవకాశాల్ని వదులుకోవు కదా. ప్రస్తుతం దేశంలో అదే చర్చ జరుగుతోంది. నిజానికి అప్పట్లో ఇందిరా ఐరన్ లేడీగా ఎందుకు పేరు తెచ్చుకుందన్నది చూస్తే ఆనాడు యుద్ధం గెలిచినందుకు కాదు, పాకిస్తాన్ని నిలువునా చీల్చినందుకు కాదు, అమెరికా నడిబొడ్డున నిలబడి మీ పెత్తనమేంటిరా అని గర్జించినందుకు అంటున్నారు ఆమె అభిమానులు. అప్పట్లో అమెరికాను వ్యతిరేకించి నిలవడం అన్నది మామూలు విషయం కాదు. నిజానికి ఈ విషయంలో మాత్రం ఇందిరాగాంధీని అభినందించాల్సిందే. ఇండియా పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చితే అమెరికా నోరు మూసుకుని కూర్చోదు. ఇండియాకు తగిన గుణపాఠం చెప్తామని ఆనాడు రిచర్డ్ నిక్సన్ అమెరికా అధ్యక్షుడు బెదిరించాడు. దానికి ఇండియా అమెరికాను స్నేహితునిగా మాత్రమే పరిగణిస్తోందని, యజమానిగా కాదని, తన భవితవ్యాన్ని లిఖించుకోగల శక్తి ఇండియాకు ఉంది అని, పరిస్థితులను బట్టి ఎవరితో ఎలా వ్యవహరించాలో మాకు తెలుసు అంటూ హద్దుల్లో ఉంటే మంచిదని ఇందిరాగాంధీ భారత ప్రధాని హోదాలో బదులిచ్చింది. ఇక్కడే మరో విషయం గురించి కూడా చెప్పుకోవాలి. ఆనాడు ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్లో అమెరికా పర్యటన ముగించుకుని భారత్ బయలుదేరుతున్న టైంలో భారత్ అమెరికా సంయుక్త పత్రికా సమావేశాన్ని ఏకపక్షంగా రద్దు చేసి ఇందిరాగాంధీ తనకే సాధ్యమైన టీవీతో వైట్ హౌస్ నుంచి బయటకొచ్చారు. వీడ్కోలు చెప్పేందుకు కార్ వరకు వచ్చిన అప్పటి అమెరికా విదేశాంగ కార్యదర్శి, జాతీయ భద్రతా సలహాదారు హెన్రీ కిసింజర్ ఇందిరాగాంధీ కారెక్కుతుండగా, మేడం, అధ్యక్షునితో మీరు కొంత సహనంగా వ్యవహరించి ఉండాల్సిందని అనుకోవడం లేదా అని అడిగారు. అందుకు ఇందిరా ఏమన్నారో తెలుసా? మీ సలహాకు ధన్యవాదాలు. ఒక అభివృద్ధి చెందుతున్న దేశంగా అకృత్యాలపై పోరాడేందుకు తగినంత దృఢంగా నిటారుగా మా వెన్నెముక్క ఉంది. వేల మైళ్ళ దూరం నుండి ఏ దేశాన్నైనా శాసించే రోజులు గతించాయని మేము రుజువు చేస్తామని ఇందిరాగాంధీ బదులిచ్చారు. ఈ విషయాన్ని హెన్రీ కిసింజరే తన ఆత్మకథలో రాసుకున్నారు.